అందరికీ శుభోదయం. మా యొక్క హెల్త్ ఛానల్కి స్వాగతం. ఈరోజు మన యొక్క యోగా ప్రక్రియలో భాగంగా మనం మనస్తంభన ముద్ర గురించి మనం తెలుసుకుందాం. ఈ యొక్క మనస్తంభన ముద్రని ఎలా ఆచరించాలో తెలుసుకుందాం. తీవ్రమైనటువంటి మెడ నొప్పితో ఇబ్బంది పడుతున్నప్పుడు ఈ యొక్క మనస్తంభన ముద్రని ఆచరించినట్లయితే మనకు తాత్కాలిక ఉపశమనం అనేది కలుగుతుంది. అలాగే ఆ యొక్క తీవ్రత నుంచి ఉపశమనం పొందడం కోసం ఈ యొక్క ముద్రని మనం ఒక 5 నుంచి 10 నిమిషాల పాటు ఆచరించినట్లయితే మనకి ఉపశమనం అనేది లభిస్తుంది. అయితే ఈ ముద్రను ఆచరిస్తున్నప్పుడు ముందుగా మన యొక్క ఎడమ చేతి యొక్క బొటన వేలిని కుడి అరచేతి మధ్యలో ఆనిస్తూ మిగతా 4 వేలను మడత చేస్తూ ఎడమ చేతి యొక్క 4 వేలను కూడా ఫోల్డ్ చేస్తూ పైనుంచి మధ్య 2 వేలు, ఉంగరం వేలు మధ్య వేలు మీద బొటన వేలు సపోర్ట్ తీసుకోవాలి. ఇలా తీసుకున్న తర్వాత మన నాభికి అభిముఖంగా ఈ యొక్క స్థితిలో కూర్చోవాలి. ఇలా కూర్చున్న తర్వాత మన ధ్యాస అంతా కూడా ఆ యొక్క మెడ భాగం పైన నిలపాలి. అలాగే ఈ ముద్ర పైన దృష్టి నిలపాలి. ఇలా ఈ యొక్క ముద్రని మనం ఆచరించినట్లయితే మనకు మెడ నొప్పి నుంచి ఉపశమనం అనేది లభిస్తుంది. చేస్తున్నప్పుడు మన యొక్క ధ్యాస దీర్ఘమైన శ్వాస తీసుకోవాలి. అలాగే శ్వాస పైన ధ్యాస నిలుపుతూ ఉచ్ఛ్వాస నిశ్వాసను ఆస్వాదిస్తూ ఈ యొక్క మనస్తంభన ముద్ర పైన మన యొక్క దృష్టిని కేంద్రీకృతం చేస్తూ మనకు ఏ చోటైతే తీవ్రమైన నొప్పి కలిగినట్టుగా మీరు భావిస్తున్నారో ఆ యొక్క మెడ కండరాలపైన ధ్యాస నిలపండి. ఆ తర్వాత ఈ ముద్ర మీద ధ్యాస నిలపండి. ఇలా ఒక 10 నుంచి 10 నిమిషాల పాటు ఈ ముద్రను మనం ఆచరించుకున్నట్లయితే మనకున్నటువంటి మెడ నొప్పి నుంచి మనం ఉపశమనం పొందిన వాళ్ళం అవుతాం.